లూకా సువార్త 21 అధ్యాయము 10 నుంచి చదువుకున్నాం కదా. మరి ఇక్కడ చూసినట్లయితే మరి చివరి వచనంలో కూడా 34 నుంచి 36 చదువుకున్నాం. ఆయన ఏమన్నారంటే మరి ప్రభువారు మనుష్యుని కుమారుని ఎదుట నిలువబడుటకు శక్తి గలవారగునట్లుగా ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండండి అంటున్నాడు. చాలా ఏమంటారంటే లాస్ట్లో వచ్చిన మనుష్య కుమారుడు, మరి దేవుడు ఆయన రాబోతున్నాడు, రెండవ రాకడలో ఆయన రాబోతున్నాడు. మొదటిసారిగా ఆయన వచ్చారు. ఆయన ఎలా గొర్రె పిల్లగా వచ్చారు అంటే అన్ని భరించడానికి వచ్చారు. ఆయన అన్ని భరించారు, అందరికి కూడా ఆహారం పెట్టారు. 5 రొట్టెలు 2 చేపలు, చాలా చోట్ల చేపలని, మళ్ళీ 4 రొట్టెలు, రకరకాలుగా అన్ని చోట్ల అనేక స్వస్థతలు, అలాగే చనిపోయిన వారిని, అలా కుంటి వారిని, గుడ్డి వారిని, అలాగే వచ్చి చేయగల వారిని, దయ్యంలో పట్టిన వారిని కూడా అందరికీ మేలులే చేశారు. లోకంలో ఒక నానుడు ఉందంట, ఏంటంటే ఎవరికన్నా అన్నం పెట్టారా మేలు చేస్తే వాళ్ళు ఏం చేస్తారంట, కీడు చేస్తారంట. స్లోగన్స్ ఏంటంటే ఒకరికి మేలు చేస్తే కీడు చేస్తారు. ఒక చోట అన్నం పెట్టి నక్సలైట్లకు అన్నం పెట్టాడు ఒక ప్రెసిడెంట్ గారు ఏం చేశారు, గ్రామంలో వాళ్ళకి అన్నం పెట్టాడు. నక్సలైట్లకు అన్నం సరే కూడా దొరకదు కదా, వాళ్ళు వచ్చారు. వచ్చిన తర్వాత గ్రామంలో వచ్చి మా డబ్బులు కానీ డిమాండ్ చేస్తే రెండు రెండు అందరికి అందరు భోజనం పెడతామని చెప్పేసి అందరికి కోడి నాటు కోళ్ళు కోడేసేసి కోడి పుంజులు అన్ని కోసి వండి పెట్టారంట. వారం తర్వాత ఏదో విషయంలో తేడా వచ్చి ఆ ఇద్దరిని అడవిలోకి రమ్మని చెప్పేసి భార్య భర్త ఇద్దరిని చంపేశారు. అంటే లోకంలో జరుగుతుంటది, నువ్వు అన్నం పెట్టిన వాళ్ళు నేనేం చేస్తారంట, నీ ప్రాణం తీస్తుంటారు. అలాగే మరి దేవుని అనేకమైనవి కూడా చూసినట్లయితే మనకు అనేకమైన ప్రాణ ఇబ్బందులు, కానీ మరి యేసుక్రీస్తు ప్రభువారు కూడా అనేక మందికి కూడా ఆహారం పెట్టారు. మరి కొండ మీద ప్రసంగం చేసినప్పుడు 5 రొట్టెలు 2 చేపలు, 5 రొట్టెలు 2 చేపలు 5,000 మందికి ఆహారంగా ఆయన భోజనం పెట్టారు. అలాగే అనేక చోట్ల కూడా ఆహారం లేని ఆహారం పెట్టారు. అలాగే స్వస్థతలు ఇచ్చారు. మరి చనిపోయిన వారు బ్రతికి అన్ని చేశారు ఆయన. అలా అని చెప్పి మరి నేను వాళ్ళకి ఆహారం పెట్టినా వాళ్ళకి మేలు చేస్తే నాకు కీడు చేస్తారు కదా అని చెప్పేసి ఏమన్నారు, దేవుడు అని చేయకుండా ఉన్నారా? లేదా. మరి యాక్చువల్గా ప్రభువారికి జరిగిందేంటి, మరి అందరినీ కూడా ఆయన ప్రేమించారు సంపూర్ణంగా. ఆయన కలువరి శిలువలో సంపూర్ణంగా ఆయన ప్రేమించారు. ప్రేమించిన మరి అందరు కూడా ఆయన బల్లెంతో పొడిచి, అలాగే బల్లెంతో పొడిచి, అలాగే ఇంకా ములకిరీటి ధరించేసి కొరడాలతో కొట్టి ఎన్ని చేశారు. మరి చేసినా సరే ప్రభువారు ఏమన్నారంటే, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగురు గనక వీరిని క్షమించుము అన్నాడు.
క్షమించు.
మరి లోకంలో ఎలా ఉందంట, మీరు ఎవరికైనా మేలు చేస్తే వాళ్ళని కీడు చేస్తారు. అవును, నా జీవితంలో జరిగి మనం ఒకరు ఎలాగ పెట్టేసుకుంటారు, వాట్సాప్లో పెట్టేసుకుంటా, ఆ యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్లో పెట్టుకుంటా, నిజంగా నాకు వాడికి మేలు చేస్తే నాకు కీడు చేశాడంటే ఏంటి లోకంలో ఎలా ఉందంటే, అంటే ఎవరికైనా సరే నువ్వు కీడే చేయాలి, మేలు మాత్రం చేయమాకండి. కానీ దేవుడు అలా చెప్పలేదు. ఏం చెప్పారంటే, నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించుము అని చెప్పారు.
ప్రేమించాలి.
నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించాలి. మరి దేవుని ప్రేమ. అలాగే అంత్యకాలంలో కూడా చూసినట్లయితే మనం ఇక్కడ చూసాం కదా, అంత్యకాలంలో ఎలా ఉందంట, లూకా సువార్త 21:10 ఆయన వారితో ఇట్లా జనము మీదికి జనము, రాజ్యం మీదికి రాజ్యము లేచి అక్కడక్కడ గొప్ప భూకంపము, తెగుళ్ళు, కరువుని ఎన్ని చెప్పి ఎన్ని వస్తూ ఉంటాయి.
రాజ్యం.
మరి ఎన్ని కూడా వస్తున్నాయి, ఎన్ని కూడా చదువుకున్నాం కదా ఇందాక. మరి ఎన్ని చదువుకున్నప్పుడు మరి దేవుని ప్రేమలారా ఏం చేయాలట? లూకా సువార్త 21:34 మీ హృదయములు ఒకవేళ తిండి వల్ల, మత్తు వల్ల, ఐహిక విచారం వల్ల మందముగా ఉన్నందున ఆ దినమున అకస్మాత్తుగా మీ మీదికి ఉరి వచ్చినట్టు రాకుండా మీ విషయమై మీరు జాగ్రత్తగా ఉండండి అంటున్నాడు. మరి జాగ్రత్త కలిగి ఉండాలి. మరి అకస్మాత్తుగా ఉరి వచ్చినట్లుగా వచ్చేస్తుంది. ఒక తుఫాను ఎలా వస్తుంది మరి చెప్పి వస్తుందా? రాదు, సడన్ గా వచ్చేస్తుంది. ఒక భూకంపమైన చెప్పి వస్తుందా అని వస్తున్నానని రాదు, సడన్ గా వస్తుంది. అలాగే సునామీ వస్తుంది. అలాగే మరి చూస్తే చాలా చోట్ల మనం చూస్తున్నాం కదా, మన సునామీ వచ్చింది కొన్ని దేశాల్లో. మరి సడన్ గా అందరూ కూడా ఆ యొక్క సముద్రము ఆ బీచ్ దగ్గర ఉన్నారు. అంత దూరం నుంచి సునామీ వస్తుంది, వెళ్ళిపోదాంలే అనుకుంటాం. కానీ అది సముద్రం రాకాశాలలాగా వచ్చేసి మీద పడి అందరి మీద పడి అందరిని కూడా సముద్రం లాక్కెళ్ళిపోయింది. అలాగే మరి ప్రభువు రాకడ కూడా అకస్మాత్తుగా సంభవిస్తుంది. అందుకని మనం ఏం చేయాలంటే దేవుని ప్రేమలారా 36 వచనం లూకా సువార్త 21 అధ్యాయం 36 వచనంలో మీరు జరగబోవు వీటినెల్లా తప్పించుకొని మనుషుని కుమారు ఎదుట నిలువబడుటకు శక్తి గలవారగినట్లుగా ఎల్లప్పుడూ ఎలా ఉండాలంటే ప్రార్థన చేయొచ్చు, మెలకువ కలిగి ఉండండి అని చెప్తుంటున్నాడు. మరి దేవుని ప్రేమ ప్రార్థన విషయంలో మెలకువ కలిగి ఉండాలి. ఐహిక విచారం వల్ల, నిద్రమత్తు వల్ల, భోజనం వల్ల కానీ, వాటి వల్ల కానీ, వీటి వల్ల కానీ, తిండి వల్ల, మత్తు వలన ఏటి కూడా మీరు ఏం చేయాలంటే మందముగా ఉండవద్దు అని చెప్పేసి దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే దేవుని రాకడ మరి సమీపముగా ఉంది. మరి దేవుని నా ప్రేమలారా, మరి దేవుని రాకడ సమీపంగా మరి కొంతమంది మిగులుతారు, ఇంకా అందరూ కూడా మరి వడపోత అయిపోతా ఉంటారు. వడపోసి వడపోసి లాస్ట్కి ఏం మిగులుతుందట? మిగిలేపాటికి లాస్ట్కి ఆ ఒక్కరు కూడా ఉండరంట. చూసారా దేవుని ప్రేమలారా? ప్రభు మనం అనుకుంటారు, అయ్యో ఇన్ని సంఘాలు ఉన్నాయి కదా, ఇన్ని సంఘాలు ఉన్నాయి చూస్తే లాస్ట్ చూస్తే వడపోసి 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 చూసేపాడు అనుకుంటారట. ఆ పెద్ద సంఘం ఉంది కదా, అక్కడ పెద్ద అయ్యగారు ఉన్నారు, ఇంకో పెద్ద అయ్యగారు ఉన్నారు అనుకుంటే లాస్ట్లోకి వచ్చేపటికి ఏమైందట? జీరో అయిపోద్దట లాస్ట్కి. అని ఏదో ఒక లోకంలో శోధనలు, ఏదో ఒక లోకాశల్లోకి చిక్కుకుపోతున్నారు. మరి దేవుని ప్రేమలారా అంత్యకాలం మరి దేవుడు మరి చూసినట్లయితే ఆయన ఉగ్రతకి, మరి ఆయన ఉగ్రత రాబోదు, మరి సిద్ధపడాలి. మరి దేవుని మరి 1000 ఏళ్ల పరిపాలనలో ఆయన ఎత్తబడే వారిగా ఉండాలి. మరి ఎత్తబడే వారిగా ఉండాలంటే ఏం చేయాలంటే మనం మెలకువ కలిగి ప్రార్థన చేసేవారిగా మనం ఉండాలి. మరి ప్రార్థనా జీవితం మనం కలిగి ఉండాలి. మరి దేవుని ప్రేమలారా మరి అపోస్తులందరూ కూడా మరి చూసినట్లయితే మరి వారు రక్షించబడిన తర్వాత వాళ్ళందరూ అనేక మంది వీరు అపోస్తుల బోధ ఎందును, సహవాసం ఎందును, రొట్టె విరిచేందును, ప్రార్థన చేయటం ఎందును ఎడతెగక ఉండిరి అంటున్నాడు.
ఏ మారు మనసు పొందావా, రక్తం తీసుకున్నాం కదా, ఇవన్నీ అవసరమా అని చెప్పి అనుకుంటారు చాలా మంది. మరి దేవుని ప్రేమ, మరి దేవునితో సహవాసం మనకి చాలా అవసరం, ప్రాముఖ్యమైనది. కాబట్టి మనం ఏంటంటే మెలకువ కలిగి ప్రార్థన చేసి సిద్ధపాటు కలిగే వారిగా మనం ఉండాలి. మరి ఈ దినం చూస్తే మరి ఆన్లైన్ ప్రార్థన కూడిక మనం ఆయన సన్నిధిలో పెట్టుకున్నట్టు మన నెల మొత్తంలో ఒక్కసారి మనం ఒక రాత్రికాలం ఆయన సన్నిధిలో గడిపే వారికి ఉంటాం. మరి ప్రభువారు చూస్తే ఎన్నో రాత్రులు ఆయన ప్రార్థన ఒక్కడి ఒంటరిగా ప్రార్థన చేసినట్లుగా చూస్తున్నాం. మరి శిష్యులు కూడా అనేక విధాల ప్రార్థనలు నేర్పారు. మరి దేవుని ప్రేమరా మనము మా తర్వాత కుటుంబ సభ్యుల తర్వాత పిల్లల తర్వాత అందరూ కూడా ఏం చేయాలంటే దేవుని సన్నిధిలో ప్రార్థనలో గడిపేవారుగా మనం ఉండాలి. మరి ఆ విధంగా చూసినట్లయితే, ఎందుకంటే మనుషుని కుమారుని ఎదుట నిలువబడుటకు శక్తి గల వారు ఉన్నట్లుగా, మరి శక్తి అనగా ఇక్కడ చూసినట్లయితే మరి దేవుని ప్రేమరా పాత్రులని ఎంచబడినట్లుగా ఆయనకి పాత్రలు యోగ్యులమని, మరి దేవుని సన్నిధిలో ఎలా ఉండాలంటే యోగ్యుడుగా, మరి యోగ్యుడిగా ఆయన సన్నిధిలో ఉండాలంటే మరి మంచి సాక్ష్యం కలిగి ఉండాలి. మరి దేవుడు యోగ్యుడిగా అంటే మంచి సాక్ష్యం అనేది మనం కలిగి ఉండాలంట. మనం కలిగి ఆయన సన్నిధిలో ఉన్నట్లయితే మరి దేవుని దగ్గర ఆయనలో మనం ఎత్తబడేవారు ఉంటాం. మనం ఆయన సిద్ధపడే వారిగా మనం ఉంటాం. అటువంటి సిద్ధపాటుని మనం కలిగి ఉండాలి. అలాగే మన కుటుంబ సభ్యులు, అలాగే మన సంఘ సభ్యులు మరి కలిగి అనేక మందిని మనం సిద్ధపడి అనేక మందిని కూడా సిద్ధపరిచే వారు ఉందాం. ఇక పరిశుద్ధ వాక్యం దేవుడు తన ఇంట్లో దీవించిన.